హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కూడా అంటే జూలై పదిహేనో తారీఖు నుంచి కూడా ఐఆర్సిటీసీ రైల్వే టికెట్ల బుకింగ్లో కొత్త రూల్స్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. ఈ రోజు నుంచి చాలా రూల్స్ అయితే మారబోతున్నాయి. ముఖ్యంగా tatkal టికెట్లతో పాటు నార్మల్గా కూడా రిజర్వేషన్ చేసుకున్న టికెట్లకు సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే మార్చేసింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇంకా ఐఆర్సిటీసీలో ఈ రోజు నుంచి మారబోతున్న రూల్స్ అయితే కనుక ఒక్కసారి తెలుసుకుందాం. మీరు మీ మొబైల్ కానీ లేదంటే కనుక కంప్యూటర్ ద్వారా కూడా ఏదైనా ఐఆర్సిటీసీ వెబ్సైట్ లాగిన్ అవ్వాలి, లేదా ఐఆర్సిటీసీ యాప్ ఓపెన్ చేసినా మీకు స్టార్టింగ్లోనే ఆధార్ అథెంటికేషన్ అయితే కనుక ఈ రోజు నుంచి అడగడం మొదలు పెడుతుంది. అక్కడ మీకు పాపప్ అవుట్ వస్తుంది, ఆధార్ ఆధార్ లింకప్ చేయండి అని. ఇప్పటికే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళైతే ఆల్మోస్ట్ అందరికీ ఆధార్ ముందుగానే అడుగుతున్నారు. ఇక పాతగా ఎప్పటి నుంచో గతం నుంచి కూడా ఐఆర్సిటీసీ యాప్లు వాడుతున్న వారందరికీ కూడా ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి. ఎందుకంటే నార్మల్ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు తప్ప tatkal టికెట్ అయితే కనుక మీకు ఆధార్ లేకపోతే మీకు ఓపెన్ కూడా అవ్వదు. ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ లింకప్ ఇచ్చుకోవాలి. అది ఎలా ఇవ్వాలి కూడా ఒకసారి నేను చెప్తాను. ఇంకా ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటి అని చూసుకున్నట్టయితే కనుక tatkal టికెట్ బుక్ చేసుకున్నప్పుడు గుడ్ న్యూస్ చెప్పింది. సాధారణంగా మనకి గతంలో tatkal టికెట్లు ఇలా ఓపెన్ అయ్యి మనకి ఒక యాభై టికెట్లు వంద టికెట్లు tatkal యాప్లో చూపిస్తాయి. ఐఆర్సిటీ యాప్స్లో tatkal టికెట్లు యాభై ఉన్నాయి వంద ఉన్నాయని మనం మన పేరు కొట్టి మన డీటెయిల్స్ ఇచ్చి మన అమౌంట్ కొట్టేలోపు అవి వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం, లేదంటే కనుక టికెట్ వెయిటింగ్ లిస్ట్ టికెట్ రావడం, లేకపోతే క్యాన్సిల్ అయిపోవడమో ఏదో ఒకటి జరుగుతుంది. అంటే కంపల్సరీ టికెట్ బుకింగ్ అని మన బటన్ ప్రెస్ చేసి ఆ టిక్ మార్క్ పెట్టి కొట్టిన వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోతే టికెట్ బుక్ అవ్వదు. వంద టికెట్లు ఉన్నా ఫస్ట్ ఐదు నిమిషాల లోపల, రెండు వందల టికెట్లు ఉన్నా కూడా ఐదు నిమిషాల లోపులోనే మనం ఈ వెబ్సైట్ అప్డేట్ అయ్యి అన్నీ వచ్చేలోపు అయిపోయేవి. కాకపోతే ఇక్కడ నుంచి గుడ్ న్యూస్ చెప్పింది ఏంటంటే మనకి tatkal ఓపెనింగ్ అయినప్పుడు అంటే మామూలుగా ఏసీ టికెట్లు ఫస్ట్ ఒక గంట సమయం ఇస్తారు, ఆ తర్వాత గంట నాన్ ఏసీ టికెట్లు స్లీపర్ టికెట్లు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. మీ ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు కొత్త రూల్ ఏం తీసుకొచ్చారు అంటే కనుక ఏజెంట్లు ఎవరు కూడా మొదటి అరగంట ఎట్టి పరిస్థితుల్లో tatkal టికెట్లకు లాగిన్ అవ్వడానికి అవకాశం లేదు. ఏ ఏజెంట్ కూడా, అంటే ఏజెంట్లు అంటే ముందుగానే అమౌంట్ అకౌంట్లో పెట్టుకుంటారు. అలాగే ఎవరెవరు ఒక నాలుగు టికెట్లు ఐదు టికెట్లు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ముందే ఫిల్ చేసి ఉంచుకుని జస్ట్ ఎంటర్ ద్వారా వాళ్ళు చాలా స్పీడ్గా టికెట్లు బుక్ చేస్తారు. నార్మల్ పీపుల్కు అలాగా బుక్ చేయాలంటే కనుక మన పేరు టైప్ చేసి ఏజ్ టైప్ చేసి బెర్త్ సెలెక్ట్ చేసుకుని ఇందువల్ల లేట్ అయ్యేలోపు టికెట్లు అయిపోతున్నాయి. అందుకని ఇప్పుడు ఐఆర్సిటీసీ ఏం చేసిందంటే ఆ ఏజెంట్స్ ద్వారా అయితే కనుక ఎక్కువగా ఈ ఫేక్ ఐడీల ద్వారా కూడా చాలామంది ఏజెంట్ లాగిన్లు తీసేసుకొని ఆ టికెట్లు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అలా కాకుండా ఎవరైనా సరే మీకు మొదటి అరగంట ఏ ఏజెంట్ లాగిన్ అవ్వడానికి అవకాశం లేదు. కేవలం నార్మల్ పీపుల్ ఎవరైతే మనం ఎవరైతే ఉంటామో మనం మాత్రమే ఐఆర్సిటీసీ యాప్లో టికెట్లు అయితే బుక్ చేసుకునే అవకాశం ఉంది. మరి ఏజెంటు తన ద్వారా తన ఆధార్ కార్డు ద్వారా లాగిన్ అవ్వచ్చు కదా అని అనుకున్నట్లయితే కనుక ఏజెంట్ లాగిన్ అవ్వాలన్నా తన యొక్క ఆధార్ కార్డు పెట్టాల్సి వస్తుంది. అప్పుడు ఏజెంట్ లాగిన్ ద్వారా అవ్వదు. పోనీ ఎవరిదైనా తెలిసిన ఆధార్ కార్డు ద్వారా వాళ్ళు లాగిన్ అవుతారన్నా ఒక్క ఆధార్ కార్డు ద్వారా ఒక నాలుగు టికెట్లు మించి బుక్ చేసుకోలేరు. సో ఇప్పుడు మొదటి అరగంట కూడా కేవలం మనం మాత్రమే టికెట్లు బుక్ చేసుకోవచ్చు. చాలా నెమ్మదిగా ఇంక ఇబ్బంది లేకుండా మనం టికెట్లు అయితే మొదటి అరగంటలో బుక్ చేసుకోవచ్చు. అలాగే బుక్ చేసిన ఆధార్ ఉంటే మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత స్పీడప్ అవుతుంది. సో అలాగ మనకి tatkal టికెట్లు ఇక్కడ నుండి ఈ రోజు నుంచి కూడా ఈజీగా దొరుకుతాయి. అంటే కనుక మనకి మొదట అరగంట సేపు మనకి ఈ స్లీపర్ టికెట్లు అవనివ్వండి, లేదంటే కనుక ఏసీ టికెట్లు అవన్నీ మొదట అరగంట మనకి సమయం. ఆ తర్వాత అరగంట ఆ తర్వాత అరగంట మాత్రమే ఏజెంట్లు అయితే లాగిన్ అవ్వచ్చు. ఇది ఒక మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి tatkal దొరుకుతాయి, కనీసం సగం పైనే టికెట్లు. ఇక అలాగే మనకి కన్ఫర్మేషన్ కూడా ఎనిమిది గంటల ముందుగా ఇస్తామని చెప్తున్నారు. గతంలో ఎవరైనా మనకి వెయిటింగ్ లిస్ట్ టికెట్ వచ్చినప్పుడు చార్ట్ ప్రిపేర్ అవ్వాలి అనుకున్నట్లయితే కనుక మనం మనం ఏ హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే ఢిల్లీ వెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళాలి అనుకుంటే రాత్రి తొమ్మిది గంటలు పది గంటల ట్రైన్లు ఉన్నాయంటే కనుక చార్ట్ ప్రిపేర్ అవ్వాలి అంటే మన జోన్కి వచ్చేటప్పటికి ఒక నాలుగు గంటల ముందు చార్ట్ ప్రిపేర్ చేసి పంపిస్తారు. ఏ పది గంటల ట్రైన్ అయితే సాయంత్రం ఆరు గంటలకి ఎప్పుడో మెసేజ్ వస్తుంది. అప్పుడు వెయిటింగ్ లిస్ట్ టికెట్లు కన్ఫర్మ్ కానట్టయితే కనుక మనకి అప్పుడు బస్ బుక్ చేసుకోవాలా లేకపోతే వేరే ఆల్టర్నేటివ్ వెళ్ళాలా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ నుంచి అలా కాకుండా ఎనిమిది గంటల ముందుగానే మీకు చార్ట్ ప్రిపేర్ చేసేసి మీ మీ ట్రైన్ టైం కంటే ఏ టైంకి బయలుదేరుతుందో అంతకంటే ఎనిమిది గంటల ముందుగా చార్ట్ ప్రిపేర్ చేసి మీకైతే కనుక కన్ఫర్మ్ అయినాయా లేదా అని మెసేజ్ కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుందని రైల్వే శాఖ చెప్పింది. అది కూడా ఈ రోజు నుంచి ఏ జోన్ల వైజ్గా అమలు చేసుకుని అయితే వస్తామన్నారు. వీలున్నంత త్వరగా ఇది అప్డేట్ చేసేస్తామంటున్నారు. ఇక అలాగే మీకు ఒకవేళ ఎవరైనా కానీ tatkal టికెట్లు బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఐఆర్సిటిసి మొబైల్ యాప్లోకి అయితే కనుక మీరు వెళ్ళి my account సెక్షన్కి వెళ్ళండి. అక్కడ ఆధ ఆధార్ అథెంటికేషన్ యూజర్పై క్లిక్ చేసి మీకు ఆధార్ నెంబర్ అది అడుగుతుంది. ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి ఓకే చేస్తే మీ ఆధార్ లింకప్ అయిపోతుంది. సో ఇక పదింటి నుంచి పదిన్నర వరకు కూడా ఎవరు టికెట్లు బుక్ చేసుకోవడానికి ఏజెంట్లు ఎవరు బుక్ చేసుకోవడానికి అవ్వదు. పదకొండు గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు కూడా ఏజెంట్లు ఎవరు టికెట్లు బుక్ చేసుకోవడానికి అవ్వదు. సో ఈ కొత్త రూల్స్ అన్నీ కూడా ఇక ఈ రోజు నుంచి జూలై పదిహేను నుంచి కూడా అమలు కాబోతున్నాయి. సాధారణ ప్రయాణికులకు వీలున్నంత వరకు త్వరగా టికెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాయి, మార్పులు అయితే చేస్తున్నామని చెప్తున్నారు. అలాగే వందే భారత్లో కూడా స్లీపర్ కోచ్లు తీసుకురావడం, అలాగే కొన్ని జనరల్ బోగీలు అవి కూడా కలపడం, మిగిలిన ట్రైన్లకి జనరల్ బోగీలు అవి కూడా పెంచడం అవి కూడా చేస్తామని చెప్తున్నారు. వీలున్నంత రానున్న రోజుల్లో మరిన్ని మార్పులు అయితే చేస్తామని ఐఆర్సిటీసీ చెప్తుంది. మరి ఏమేమి మార్పులు వస్తాయో చూద్దాం. ఈ రోజు నుంచి అయితే tatkal టికెట్లు ఎనిమిది గంటల ముందు చార్ట్ ప్రిపేర్ అవ్వడం, ఎలాంటి మార్పులు అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఆధార్ అప్డేటు ఇవన్నీ కూడా. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.